సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో 10వ తరగతి మండల టాపర్ శానకొండ అశ్వినిని మండల విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు పలువురు ఆలయ ఆవరణలో వెండి పతకం, నగదు, శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా అశ్విని మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోనే మెరుగైన విద్యా బోధన జరుగుతుందని, విద్యార్థులందరూ ప్రభుత్వ పాఠశాలలోనే అడ్మిషన్లు తీసుకోవాలని కోరారు. తాను మండల టాపర్గా వచ్చినందుకు సంతోషంగా ఉందని, తనకు తల్లిదండ్రులు ముఖ్యంగా ఉపాధ్యాయుల ప్రోత్సాహం ఉందని స్పష్టం చేసింది. తాము ప్రతి ఏటా తమ సామాజిక వర్గానికి చెందిన మండల టాపర్ను సన్మానిస్తున్నట్లు విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు తెలిపారు.
పెద్ద పెద్ద పేపర్ కష్టం చూడు.
ఏ పెద్ద పేపర్ పనిచేయదు.
మెయిన్ పేపర్ క్రాక్. ఇంకొకసారి రాను కూడా రారు.
చేసిన విశ్వబ్రాహ్మణ సంఘానికి నా కృతజ్ఞతలు. నేను మండల్ స్థాయికి ఫస్ట్ రావడానికి కారణం నా ఉపాధ్యాయులు.
తెలియజేస్తున్నాను.
వాళ్ళు ప్రోత్సహించారు చాలా. ప్రభుత్వ పాఠశాలలో అందరి పిల్లలు చదువుకోవాలని కోరుకుంటున్నాను. లో టీచర్స్ చాలా మంచిగా చెప్తున్నారు. అందరి పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను. నా ఫ్యూచర్లో నేను ఇంజనీర్ కావాలని కోరుకుంటున్నాను.
చాలా కూడా
శానకొండ హర్షిత ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించి అత్యధిక మార్కులు మండల స్థాయిలో
సంపాదించాను.
పొందినందుకు విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ సంఘం విద్యార్థిని విద్యార్థులను వాళ్ళ ప్రతిభను ప్రోత్సహించడానికి వాళ్ళని మెమంటోతో పాటు సిల్వర్ మెడల్తో సత్కరించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం విద్యార్థులని ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కొనసాగించడం జరుగుతుంది. ఇది మా సంఘం ఆధ్వర్యంలో నిర్ణయించుకున్నాము. సంఘం ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ సంఘం సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు అత్యధికంగా ప్రతిభని కనబరిచిన విద్యార్థులను ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరము వారికి మెమంటోతో సహా వాళ్ళకి కొద్ది నగదు బహుకరించి వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇది కొనసాగుతుంది. ఇది మా విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దలందరూ నిర్ణయించి ఈ కార్యక్రమం నిర్వహించారు.
కార్యక్రమం.